sulthan గారు మన దగ్గర ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చూసే పార్టీ వచ్చింది ఈరోజు.
ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు ఎదిరించుకుంటూ.
మా ఎమ్మెల్యే సారు ఏ ఒక యువకుడు అని నాగర్ కర్నూలు మండలం బిజినపల్లి మండలు చూసి సార్ గెలిపించాలి ఒకసారి అని ఒక పట్టుతో గెలిపించుకున్నాం ఈరోజు.
కర్నూలు ముద్దు బిడ్డో అన్న రాజేష్ అన్న మనసున్న గుణవంతుడమ్మ.
అట్లా అడగంగా సార్ ఇంకో మాది ఒక వాడు అంతా బీదోళ్ళు ఉండరు, ఇంకా నాకు ఒక పదమూడు పదిహేను ఇండ్లు కావాలి సార్ అన్న.
ఓకే ఓకే
రాసి సార్ తీసి వాళ్ళకి లెటర్లు ఎమ్మడే ఇవ్వాలని చెప్పిండు.
ఓకే అన్న ఇంకో హలో హాయ్ నమస్తే.
అనుకు అనుకున్నది మొత్తం చేసేస్తున్నా.
మనం ప్రస్తుతం అయితే నాగర్ కర్నూలు నియోజకవర్గ కేంద్ర పరిధిలో అయితే ఉన్నాం. ఇక్కడ ఐదో వార్డు సంబంధించి ఇక్కడ మాజీ కౌన్సిలర్గా బాధ్యత స్వీకరించినటువంటి వ్యక్తి sulthan గారు మన దగ్గర ఉన్నారు. మరి తన నేతృత్వంలో ఏ కార్యక్రమాలు చేశారు అన్న?
నమస్తే నమస్తే సార్.
యాక్చువల్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చైతే ఒక పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది.
అవును అవును
మరి ఈ పద్దెనిమిది నెలలు ఎలా ఉంది పరిపాలన, ఎలా కనిపిస్తూ ఉంది?
మంచిగా ఉంది సార్. ఏదైనా కాంగ్రెస్ పార్టీ పీదల పార్టీ, ఎందుకంటే అన్నిటికీ సవలాతు చేస్తుంది.
ఓకే ఓకే
అన్ని రకాలుగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది,
ఓకే
అన్ని రేషన్ కార్డులు అన్నీ మంచిగా చేస్తుంది.
ఓకే okay okay
ప్రజలు అనేది ఏదైనా అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు.
అంటే మీరు చెప్తా ఉన్నారు అదే, అంటే నిరంతరం మేము ప్రజాక్షేస్కోరం ముందున్నా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మా పేరు ప్రస్తావన తీసుకొస్తా అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు.
వాళ్ళకి అందుబాటులో ఉండాలి మనం ఎప్పుడైనా కానీ తీసుకోవచ్చు.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది. ఈ పద్దెనిమిది నెలల్లో మన గ్రామానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు ప్రజలకు కానీ అంటే ఏ సంక్షేమ పథకాల్లో మీరు ఇంప్లిమెంట్ చేశారు?
మేము సీసీ రోడ్లు ఎమ్మెల్యే సాబ్ నన్ను అడిగి, సార్ మా ఊరికి డెవలప్ ఏరియా కావాలి, CC రోడ్లు నా వార్డుకు కావాలి, చాలా పరిస్థితి ఘోరంగా ఉంది అన్నాను.
Okay ఓకే okay ఓకే
ఇచ్చిండు, సీసీ రోడ్లు ఇచ్చిండు, అవి వేయించినాం. అండర్ డ్రైనేజ్ ఉడక అడగంగానే గెలిచిన అడగంగానే సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు నాకు శాంక్షన్ లెటర్ పెట్టి పని స్టార్ట్ చేయించినాం ఇక్కడనే మా వాళ్ళ.
okay okay ఓకే ఇక్కడనే అంటే ఇప్పుడు
ఏది అడిగినా కానీ ఎమ్మెల్యే సాబ్ మాకు అడిగిన ఎమ్మడే ఇచ్చేస్తున్నాడు.
ఎమ్మెల్యే గారు మీకు సానుకూలంగా ఉన్నాడు అన్నమాట.
సానుకూలంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు.
అంటే
మా ఊరి మీద ప్రేమ ఉడక ఆయనకు జర.
ఓకే అంటే అట్లా ఏర్పరిచిండ్రా మీరు?
అవును, ఎందుకంటే మేము ఓట్లు ఉడక కాంగ్రెస్కి ఇక్కడ ఎక్కువ వేపిస్తాం.
ఆహా, ఎక్కువ వేయించారు కాబట్టి అందుకే మాకు. అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ, అందులోనూ ఈ నాగర్ కర్నూలు బిడ్డని ఈరోజు సీఎం అయిండు అంటే మీరు ఎలా చూస్తారు?
అవును
ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కౌన్సిలర్గా కానీ ఎలా చూస్తారు ఈ విషయాన్ని? ఓకే
అనేది ఒక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చూసే పార్టీ వచ్చింది ఈరోజు.
ఓకే ఓకే
అందరూ నువ్వు యువకులంతా కలిసి తీసుకొస్తేనే వచ్చింది.
ఓకే అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఈ మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ సీఎం అయితే అయ్యిండు, ఇక్కడ నాగర్ కర్నూలు ఇక్కడ వాసి, అంటే ఇప్పుడు ఇక్కడ నాగర్ కర్నూలు ఏమైనా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
కనిపిస్తుంది సార్.
కంపల్సరీ కనిపిస్తున్నాయి మనకు. మొన్న అడగగానే ఒకటి స్కూలు కాలేజీ పెట్టిండు నాగర్కర్నూలు శ్రీపురం రోడ్ దగ్గర.
ఓకే ఓకే
ఈ రెండు మూడు రోజులనే కొబ్బరికాయ కొట్టేసాడు ఎమ్మెల్యే సాబు అక్కడ తూరుకుర్తిలో.
ఓకే
అడగంగా మాకు పనులు అయితే బాగా అయిపోతున్నాయి. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ వచ్చినాక
అన్న మీరు ఎలా చూస్తారు? ఎందుకంటే సార్ ఎమ్మెల్యే అయిందంటే ఎలా చూస్తారు మీరు ఒక నాయకుడిగా?
మంచిగా చూస్తున్నాం సార్. ఎందుకు చూస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఒక బీదల పార్టీ అనేది రేవంత్ రెడ్డి పుట్టుకొచ్చిన పార్టీ, లేపుకొచ్చిండ యువకులకు మొత్తం కలిసి అందరూ మంచిగా ఉండి చేసిన పార్టీ.
ఓకే okay okay
ఆ రోజుగా ఇవాళ మా ఎమ్మెల్యే సారు ఏ ఒక యువకుడు అని నాగర్ కర్నూలు మండలం బిజినపల్లి మండలు చూసి సార్ గెలిపించాలి ఒకసారి అని ఒక పట్టుతో గెలిపించుకున్నాం. ఈరోజు ఎప్పుడు మాకు కాదన్న కానీ నిద్రలు పోయినా ఫోన్ చేసి అన్ని రకరకాల వైద్యం కానీ అన్నిటికీ అన్ని అందుబాటులో ఉంటున్నాడు.
okay ఓకే అన్న, ఇంకొక విషయం అన్న, మీరు చెప్తా ఉన్నారు ఈరోజు ఎమ్మెల్యే గారు మాకు ఫండ్స్ విషయంలో మంచిగా తీసుకొస్తా ఉన్నాడు, ఇస్తున్నాడు.
అవును
అదేవిధంగా మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు ప్రజలకు కూడా సేవ చేసుకునే అదృష్టం నాకు కల్పించిండు మా ఎమ్మెల్యే గారు అని చెప్తా ఉన్నారు.
అవును అవును అవును.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ సుల్తాన్ గారి పేరు మళ్ళీ మరొకసారి తెర మీదకి వస్తూ ఉంది. అంటే ఈ తెర మీదకి రావడం మీకు తెలుసా, లేదంటే కొత్తగా వింటున్నారా?
ఇప్పుడు ప్రజలు ఏది చెప్తే మన నిర్ణయం, ప్రజల నిర్ణయం బట్టి మనం ఒక లీడర్షిప్ పెరుగుతాం. మన ఓపెన్ నిర్ణయం కూడా తీసుకోకూడదు. మనకు ఏం తీసుకురావాలి ప్రజలకు?
ఓకే ఓకే అంటే ఇంకొక విషయం అన్న, అంటే ఇంకొక విషయం, మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మీరు కౌన్సిలర్గా బాధ్యత స్వీకరించారు.
ఒక ఇందిరమ్మ ఇల్లా అవును
అలాంటిది ఈరోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
హ్యాపీ సార్. మాకు అదే ఒకటి, మాకు వాడుకు ఒక ముప్పై ఇండ్లు ఇచ్చిండు.
ఓకే
మొన్ననే నా వాళ్ళకు పదిహేడు ఇండ్లు శాంక్షన్ లెటర్లకు ఇచ్చినాం ఐదో వాడల.
ఓకే
అట్లా అడగంగా సార్ ఇంకో మాది ఒక వాడు అంత బీదల్లో ఉన్నారు, ఇంకా నాకు ఒక పదమూడు పదిహేను ఇండ్లు కావాలి సార్ అని ఎమ్మడే రాసి ఆ కమిషనర్కి చెప్పిండు.
ఓకే ఓకే
ఎమ్మడే రాసి ఏం రాసి సార్ తీసి వాళ్ళకి లెటర్లు ఎమ్మడే ఇవ్వాలని చెప్పిండు.
okay ఓకే అలా ఇంకో
అనుకు అనుకున్నది మొత్తం చేసేస్తున్నాడు.
అలా మీరు మిమ్మల్ని గెలిపిస్తే అంటే ముఖ్యంగా ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటే మీరు ముఖ్యంగా ఏ కార్యక్రమంలో దృష్టి పెట్టే అవకాశం, ఎందుకంటే మీరు ఇంతకుముందు చేశారు అంటే రోడ్లు డ్రైనేజ్ సిస్టమ్ కానీ లైట్స్ కానీ ఇవన్నీ చేశారు. అంటే ఇప్పుడు ఒకవేళ అవకాశం మీకు మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే ముఖ్యంగా మీరు చేసే కార్యక్రమం ఏంటి?
ముఖ్యంగా సార్ మనం ఏమన్నంటే ప్రజలకు రోడ్డు, డ్రైనేజీ, లైటింగ్ వేరే వాళ్ళకి సప్లై మనం ఎప్పుడైతే అందుబాటులో ఉంటామో ఆ ప్రజలు మనలో బరాబర్ కంపల్సరీ చూసేస్తారు.
ఓకే ఓకే
వాళ్ళకు మన అందుబాటులో ఉండి పని తీసుకురావాలి.
ఓకే అంటే
వాళ్ళ వైద్యం ఉన్న ఏదన్నా ఆపత్తుకున్నా ఇమ్మీడియట్గా ఆడ పోయి నిలబడాలి.
ఓకే ఓకే అంటే మీరు
వాళ్ళు మనల్ని నమ్ముకుని మనకు ఓటేసి మనం వాళ్ళకి సేవ చేయాలి.
గ్రామ ప్రజలే, ఈ వార్డుకు సంబంధించిన ప్రజలే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు నన్ను సేవ చేయడానికి గెలిపించారు ప్రజలు, కానీ నా నా పేరు ప్రస్తావన తీసుకొస్తున్నారు. బట్ కాకపోతే ఇప్పుడు కూడా ఒక మంచి అవకాశం ఏముందంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే నా శాయశక్తులే కష్టపడైతే నా వార్డుకు సంబంధించి నేను ఎంత చేసినా నా వార్డు ప్రజలకు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి ఈ అవకాశం మళ్ళీ రాదు కాబట్టి ఈ అవకాశం నా గ్రామ ప్రజలు నాకు కలిగిస్తారని చెప్పేసి కంపల్సరీ గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇలాంటివి ఒక ఇప్పుడు ముప్పై తెచ్చాను, కంపల్సరీ నెక్స్ట్ అతి తొందరలోనే ఇంకా ఎక్కువ తెచ్చి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బీద పరిస్థితి ఉన్నారో వాళ్ళందరికీ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈరోజు అన్నగారు చెప్పడం జరిగింది. Thank you so much.
Okay అన్న, మేము అడిగిన ఎమ్మడే ఎమ్మెల్యే సాబుడుక మొన్న ఇందిరమ్మ ఇళ్ళకు ముగ్గు పోసిన ఎమ్మడే ముగ్గు పోయనికి వచ్చిన బోర్ పాయింట్ సార్ మాకు నీళ్ళు లేవు ఎస్సీ వాడకంటే ఎమ్మడే బోర్ బండి తెచ్చి ఆడ పెట్టించి బోర్ వేయించిన మా ప్రజలకు, ఐదో వార్డు ప్రజలకు అడగంగానే ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిండు. ఇంకో విషయం, లెవెన్ కేబీ ఇండ్ల మీద పోతుందని ఇబ్బందులు పడుతుంటే ఇండ్లు ఆగి కట్టుకోనికి ఆగిపోతున్నాయి సార్ అన్నగానే కొబ్బరికాయ కొట్టించి ఎమ్మడే శాంక్షన్ లెటర్ ఏ కరెంట్ ఏని పిలిచి నాగర్కర్నూలు నుండి మెయిన్ రోడ్డు వరకు, ఈ నుంచి నాగనూలు వరకు రోడ్డు పోత లెవెన్ కేబీ లైన్ తెచ్చిండు ఇండ్ల మీద లేకుండా. ఎందుకంటే మేము అమ్మిన అడిగిన ఎమ్మడే ఎమ్మెల్యే సార్ ఇచ్చినందుకు చాలా మా నాగనూలు గ్రామస్తులు అందరూ మంచి పని చేసిండు ఎమ్మెల్యే సార్. మాకు అడగంగానే ఇచ్చిండు లెవెన్ కేబీ లైను బోరు.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మీ గ్రామ ప్రజలు కానీ ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
ఏమని సార్ సూచన అంటే మాకు అడగంగానే మా ప్రజలు అడగంగానే బోర్ వేసినాం. మా ప్రజలు ఏముంది ఎలక్షన్ వరకానికి ఈ లెవెన్ కేబీ ఇదన్నా చేయండి, ఈ డ్రైనేజీలు అన్నా చేస్తే బాగుంటుంది, ఒక గుడికి రోడ్ వేయాలన్నారు. ఖచ్చితంగా సార్ మాకు బోనాల పండుగ వచ్చే రోడ్డు కావాలన్నారు. అరే నీ అన్ని నీకే ఇస్తాను సార్, మా ఊరు నాగనూలు ప్రజలు సార్, మేము అంతా మాకు లేదు పరిస్థితి మిమ్మల్ని అడుగుతున్నాం. ఖచ్చితంగానే రోడ్డు పెట్టావా కమిషనర్కి ఎమ్మడే చెప్పేసిండు. ఎందుకంటే మా ఎమ్మెల్యే సార్ అడగంగానే అన్నిటికీ అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. మొన్న పైప్ లైన్ చేసిండు, కొంత తక్కువ ఉన్నది సార్, ఈ కొన్ని రెండు మూడు ఇండ్లకి తక్కువ అవుతుంది వాళ్ళు ఒలి పెడతానంటే అరే చేసేవా చేసే ఏది ఉన్నా చేయి పెండింగ్ పెట్టకు నానుల్లా అని చెప్తా ఉన్నాడు.
ఓకే.